అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం జి మూలపాలెంలో గ్యాస్ సిలిండర్ పేలి అగ్నికి ఆహుతైన తాటికిల్లు. బాధితుడు నీతిపూడి వరహాలరావు కుటుంబ సభ్యులను పరామర్శించిన ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు బాధిత కుటుంబానికి సహాయం నిమిత్తం 5,000 రూపాయలు, నెలకు సరిపోయే నిత్యావసర వస్తువులు, బియ్యం, కాయగూరలు అందించారు. ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటామని కుటుంబానికి ఎమ్మెల్యే భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు గుత్తుల సాయి, మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద, తెలుగు యువత అధ్యక్షులు కాకర్లపూడి రాజేష్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మరి నిన్న రాత్రి 7 గంటల సమయంలో మూలపాలెం గ్రామానికి సంబంధించి నీతిపూడి వరహాలరావు అనే వ్యక్తి, సింగిల్ పర్సన్, ఆయన ఒక్కరే ఆ ఇంట్లో ఉండటం, గ్యాస్ సిలిండర్లు పేలిపోవడం వల్ల ఇల్లంతా పూర్తిగా ధ్వంసం అయిపోయి మొత్తం దీనికి ఇల్లంతా ఇంకా కట్టుబట్టలతో బయటకు వచ్చారు తప్ప మిగిలిన అన్నీ కూడా పూర్తిగా ధ్వంసం అయిపోవడం జరిగింది. మరి దాన్ని పరిశీలించడానికి మా మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద గారు, అదేవిధంగా మన పార్టీ అధ్యక్షులు, పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు గుత్తుల సాయి గారు, మండల పార్టీ అధ్యక్షులు సూర్యబాబు గారు, మా యువత అధ్యక్షులు రాజుబాబు, మన రాజేష్ గారు, స్థానికంగా మూలపాలెం గ్రామ నాయకులందరూ, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, డిడి గారు అందరూ కూడా వచ్చి ఏదైతే ఇల్లు ధ్వంసం అయిందో ఇల్లు అంతా కూడా పరిశీలించడం జరిగింది. తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి మన ఎంఆర్ఓ గారు రిపోర్ట్ కూడా రాసి, తను ఇల్లు కట్టుకుంటా అంటే ఇల్లు కూడా శాంక్షన్ ఇస్తాను, కానీ కట్టుకునే పరిస్థితి లేదు, షెడ్కి సహకారం చేయమని చెప్పి గ్రామ పెద్దలందరూ కూడా అడగడం జరిగింది. మరి తక్షణమే గ్రామస్తులు, అదేవిధంగా డిపార్ట్మెంట్ అంతా సహకారంతో ఒక 5,000 రూపాయలు క్యాష్, అదేవిధంగా 25 కేజీల రూపాయలు, 25 కేజీలు బియ్యం, కూరగాయలు, నిత్యావసర సరుకులు అన్నీ కూడా తక్షణ సాయం కింద మరి ఈరోజు అందజేయడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే అతనికి డాక్యుమెంట్స్ అవి కూడా పోయినాయని చెప్పారు, అవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ దాన్ని సమకూర్చి తప్పనిసరిగా అతనికి సింగిల్ పర్సన్ అంటున్నారు కాబట్టి అతనికి షెడ్ కావాలని చెప్పి గ్రామస్తులు చెప్పారు. దాన్ని తప్పనిసరిగా మేము సహకరించి ఆ షెడ్ పూర్తి చేయడానికి పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా చాలా దురదృష్టకరం. మరి హౌస్ అనేది ఫైర్ అయితే సమస్తం వాళ్ళు దాచుకునే అన్నీ కూడా పోతే కేవలం మనిషి ఒకళ్ళే మిగులుతారు కాబట్టి కట్టుకునే బట్టలు కానీ అన్నీ కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయి ఈరోజు వీధిని పడే పరిస్థితి. కాబట్టి గ్రామంలో పెద్దలందరూ కూడా సహకరించి అతన్ని అండగా ఉండాలి పేటలు అందరూ కూడా తప్పనిసరిగా. అదేవిధంగా ప్రభుత్వం నుంచి మేము కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి అతనికి మళ్ళీ షెడ్ నిర్మాణం చేయడానికి పూర్తి సహకారం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ చాలా బాధాకరం వ్యక్తం.